నడుము దిక్కు ఇది వేరే, అది వేరే. కిడ్నీ దెబ్బతిన్నాయి అన్నారు.
అవును అవును, కిడ్నీలు దెబ్బతిన్నావన్నారు డాక్టర్లు.
ఇంత అన్ని చూసినా.
నువ్వెన్ని దుడ్లు పెట్టుకున్నా బాగా కాదు అన్నారు.
నేను చెప్పిన చెయ్యి, బాగా కాకపోతే నన్ను అడుగు,
తేలుముట్టు కర్పూరంతో బాగా అయిపోయిలే.
చేస్తాను
నువ్వు చేసి నన్ను అడుగు,
చేస్తాను చేస్తాను.
నిలబెట్టి అడుగు.
బాగా అవుతావా? నాకు బాగానే కదా కిడ్నీ బాగైంది కదా అంటే
నేను చెప్పింది
తేలుముట్టు కర్పూరమే 2 ఆవులతోనే కిడ్నీ దెబ్బతినినా, వీక్ అయిపోయింది కిడ్నీలో. ఆ 2 ఆవులతోనే బాగైంది, నడుము బాగైంది. ఇంకా క్యాన్సర్ పుండు బాగైనా.
ఇది
క్యాన్సర్ పుండు వా సీమనెత్తురు వస్తున్నా వండిపోతే సీమనెత్తురు వా
ఇది వండిపోతే శీలం వస్తుంది.
వస్తున్నా బాగైంది.
ఏమి దీనికి
అయితే కళ్ళు, వేపాకు, ఇంకా కాకరకాయ నీళ్ళు మూడే మూడు ఆవులతోనే అన్ని సీమనెత్తురు వస్తున్నా, నిలబడిపోయింది.
వండిపోతే శివనెత్తి వస్తుందా?
నరాల వీక్నెస్, ఎముకలు ఇంత రాగానే ఇట్లా పోతుండే, ఇంత అనగానే ఇట్లా పోతుండే, రాత్రి నిద్ర లేదు, అన్నీ మొత్తం బాగానే తలకాయ నుంచి అరకాల వరకు. తలకాయ కానీ సరిగ్గా పని చేస్తుండే. జ్ఞాపకశక్తి అనేది మందిపోయినా ఇప్పుడు బాగా ప్రశాంతంగా ఉంది తలకాయ. నిన్ను మించింది ఏం లేవా, నమ్ముకొని తిరగాలి అంతే. అదొక్కటి చేస్తే చాలు, ఏదైనా నీ పంచం పడితే అన్నీ దగ్గరకు వస్తాయి అంతే. అది ఒక్కటి చేస్తే చాలు, నీ పంచం ఒక్కటి ఉంటే చాలు. ఏదో రోజుకి అన్నీ నువ్వు కోరుకుని ప్రతిదీ నీకే సొంతమవుతుంది. అంటే నీ పంచన ఒక్కటి ఉండాలా, పంచన విడిచిపెడితే ఇంకా అయిపోయింది, ఇంకా మళ్ళీ ఇంకా ఎంత తిప్పలో తెలియదు, ఇంకా నరకం, ఇంకా జీవితం లేదు ఇంకా.
ఏమైనా ఆపరేషన్ అయిందా?
కాలు బారైనా.
గాయమైందా? 21 రోజులు తులసి ఆకు అది అంచుకున్నాం. తులసి ఆకు, తమలపాకు, కర్పూరం, అదే తులసి ఆకు, తమలపాకు, కర్పూరం మూడు దంచుకొని సాయంత్రం అంటించుకున్నాం.
ఇదేనా?
అంటించుకున్నాక తగ్గింది. వాపు ఇంతలా ఉంటుంది కదా. అప్పటి నుంచి
అప్పుడు లేదు, అప్పుడు నడపలేకపోతాను.
అప్పుడే ముసలి మనిషి కావాలి పెట్టాలి.
నేను చేసి పెట్టా అందరూ కాదన్నారు. నేను చేసి పెట్టా
ఈ శక్తి నాకు ఎట్లా కనబడుతుందా?
శక్తి వస్తుంది మరి.
కనబడదా?
అది చేపించినదే కనపడుతుంది. ఇప్పుడు ఆయన కనపడుతుంది కదా, ఆయన బాగుందని చెప్తున్నాడు కదా, మళ్ళీ శక్తి చెప్పేది అదే శక్తి అంటే. ఇప్పుడు బాగా అయింది కదా, అదే నీ శక్తి అంతే.
లెక్కలు కాదు, ఎవరన్నా సిఐ ఎస్ఐ ఎవరన్నా మాకు తెలిసిన వాళ్ళు ఉంటుండే. ఇప్పుడు ఈయనకి తెలుసు, డైరెక్ట్ పోతున్నాడు. మేము బయట నిలబడాలా.
కానీ
ఈయన పోయి మాట్లాడి వచ్చినాక మేము మళ్ళీ ఈయన వెనక, ఈయన చూస్తే నీ లెక్క తిక్కుని లెక్క.
నువ్వేనా తిక్కాకపోయినక పోయి అమ్మ మనకు కానీ తిక్కాకపోయినక పోయే మనకు కానీ నేర్చుకునేది. లేకపోతే మామ మామ అంటుంటారు
అదే మిరప పెట్టుకున్నాను ఎత్తేక
అమ్మొద్దు, కొన్నా పెట్టుకో, నేను రేట్ చెప్తాను, ఇప్పుడు అమ్మొద్దు. నేను చెప్పినప్పుడు అమ్ముకో, నువ్వు అప్పుడు చెప్పినప్పుడు అమ్ముకో.
అమ్మినానమ్మా ఒకసారి చెప్తు నువ్వు అమ్ముకోపాటే. నేనే ఇటాయే 33 ఒక 40 మూటలు అమ్మితే 60 34,000 అట్లా. మరి అప్పుడు ఆపద రేట్ అడిగిరే ఏమొస్తా అని పెట్టుకుంటే మరి మొన్న 11,000 అమ్మేస్తే అట్లా. ఇంకా కొన్ని వేసి ఆపద వేసి కూడా ఉండలేదు. ఆపద అమ్మింటే బాగుంటుండే.
నేను చెప్పా నువ్వు అప్పుడు అమ్ముకో.
చెప్పినావు అమ్ముకోపోదా రేపు రేటు పడిపోతా అన్నది. ఆపద పోలేను, వేసి కూడా ఉండలేదు.
నీ తప్ప నా తప్ప ఎంత తప్ప?
నాదే తప్పు. మరి తప్పు వేసి కూడా లేడు. నేను పోయిన టైంకి వాడు ఎక్కడ టూర్ పోయినా గోవాకి అక్కడ రాలే, 2 రోజులు ఉన్నా రాలే వాడు.
లే ఇప్పుడు అమ్మితే
మరి ఒక వారం కరిపోతే 11,000 అమ్ముకొని వస్తే
అట్లా కాదు, ఇప్పుడు అమ్మితే మంచి రేట్ రా, మళ్ళీ రేట్ పడిపోతుంది చెప్పినా.
పడిపోతా అంటే 3 నాలుగు పోతే రేటు పోతే పోతా అంటే పోయినా ఆ రోజు బ్యాడిగి పోయినా పడిపోయింది రేటు.
అమ్మ వాళ్ళకు
అమ్మల బొమ్మల బొమ్మల
అమ్ము అమ్ము అప్పుడు 34,000 పెట్టి
34 తక్కువ దుడ్లు వస్తుంది. 200 180 మూట్లు వేరే 50 మూట్లు అమ్మేస్తాం. అప్పుడు వేరే 11,000 అక్కడ అమ్మేస్తాం. ఏం లేదు.
సరే నా మాట తప్పదు. ఇంకా వాడికే ఈ అమ్మ కూడా అంటే లెక్క నువ్వు అంటే
లాస్ట్ ఆ రోజు నుండి రూపాయి పెరగలేదు, రూపాయి
కరెక్ట్ కదమ్మా, దాని పేరు దీని పేరు అన్నట్టు కరెక్ట్ అమ్ముకో ఇంకా.
40 క్వింటాలు అవుతాయని చెప్పిండు అమ్మ. 40 క్వింటాలు అవుతాయని చెప్పిండు అప్పుడు.
అదే అమ్ముకో అంటే ఇంకా అమ్ముకుంటుంది కదమ్మా.
ఏంది
ఇంకా ఇత్తనం వేయకముందునే 40 క్వింటాలు అయినాయని ఆరు చెప్పిండు. 60 క్వింటాలు అయినాయి. ఇంకా ఇత్తనం ఏమేం లేదు, దేవత జరుగుతుంటే వేరే వాళ్ళది ఆరు చెప్పిండు అమ్మ. 40 క్వింటాలు అవుతుంది, 60 క్వింటాలు అయినాయమ్మ.
60.
విత్ బిల్లుతో సహా నేను అమ్మినానమ్మ పోయి.
అట్లా.